తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేట్ కొంటాం శర్మా గోల్డ్ కంపెనీ నమస్తే మీరు చూస్తుంది సుమన్ నేను కీర్తి ఈ రోజు నాతో పాటు ప్రముఖ ఆస్ట్రాలజర్ బ్రహ్మశ్రీ గోరుగుంట్ల సురేష్ బాబు గారు ఉన్నారు నమస్తే సురేష్ బాబు గారు కీర్తి గారు నమస్కారం అండి సో ద్వాదశ రాశిలో భాగంగా ఫైనల్ గా మీన రాశి వరకు మే ఫస్ట్ నుంచి థర్టీ ఫస్ట్ వరకు ఎలా ఉంటుందో తెలుసుకుందాం ఈ మే మంత్ యొక్క విశిష్టత చెప్పుకుందాం అండి ఈ మే మంత్ మనకి వైశాఖ మాసంతో ఎక్కువగా ఉంటుందండి లాస్ట్ త్రీ ఫోర్ డేస్ తప్ప మనకి అక్షయతృతి అయిపోతుంది అంటే ఇది స్టార్ట్ అయిపోతుంది ఒక రకంగా మనం అక్షతృతీయ అయిపోయిన తర్వాత అనుకోవచ్చు మే ఫస్ట్ నుంచి కూడా అనుకోవచ్చు రాబోయే రోజులు అలా ఉన్నాయి మనం డిస్కస్ చేద్దాం ఈ మంత్ రాశిలో ముఖ్యమైన పండుగ మనకి పౌర్ణమి జరుపుకుంటారండి దాని అక్షయ తృతీయ తర్వాత మనకి ఇంకొకటి ముఖ్యమైనది వైశాఖ మాసంలో ఉదక దానం చేస్తే విష్ణుతుల్యము విష్ణులోక ప్రాప్తి అని మనకు చెప్తూ ఉంటారు ఉదకము అంటే ఉదకం అంటే నీళ్లు నీటి మనకి పూర్వకాలంలో అదొక ప్రొసీజర్ లాగా చేసేవాళ్ళం పోయిన సంవత్సరం మేము ఈ ప్రొసీజర్ని బెంగళూరులో చేసాం ఒకళ్ళకి ఇరవై ఒక్క కలశాలు రాగి కలశాలు తీసుకొని రాగి చెంబు అని మన కామన్ లాంగ్వేజ్లో మాట్లాడుకుంటే రాగి చెంబు తీసుకొని రాగి చెంబుకి పసుపు కుంకుమ పెట్టి అందులో నీళ్లు నింపి స్వచ్ఛమైన నీళ్లు తాగటానికి ఒక యాలుక్కాయ కానీ కొంచెం గంధం కానీ ఒక వేసి బ్రాహ్మణ చేత వేదఘోష చూపిస్తూ ఆ వదక దానం ఇచ్చే ఒక ప్రక్రియ ఉంటుంది ఇది ఒక ప్రక్రియ ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ పడుతుంది వాళ్ళందరు చూపిచ్చి ఒక ఇరవై ఒక చెంబులు దానం చేయించాం అనమాట సో వాళ్ళకి వాళ్ళకి ఆ వంశ పరంపరంగా ఉంది ఆ చేపించుకున్న వాళ్ళకి కూడాను మంచి పండితులు అనమాట బాగా హైలీ ఎడ్యుకేటెడ్ వాళ్ళ ఫ్యామిలీ అంతా ఒక సిస్టమేటిక్ ఎప్పటి నుంచి చేస్తున్న ప్రక్రియ అది సో ఇది ప్రక్రియ ఒక క్లైంట్ చేయించామండి ఇరవై ఒక్క రాగి చెంబులతో నీళ్ళతో దానం చేయించాము ఆ తర్వాత వాళ్ళు చెప్పిన ఫీడ్బ్యాక్ చాలా అమేజింగ్ అండి వాళ్ళ పాపలో ఎక్స్ట్రీమ్ గా బాగా అకాడమిక్స్ లో పెర్ఫార్మెన్స్ చేయటం తర్వాత వాళ్ళు ఇక్కడ కాకుండా అమెరికాలో పాపం చదివించాలనే ఉద్దేశంతో కూడా ఉన్నారు ఆ తర్వాత అక్కడ ఎస్సీఐటీ ఒక ఎగ్జామ్ ఉంటుంది ఈ ఎగ్జామ్ రాయటం అక్కడ సెలెక్ట్ అవ్వటం బెస్ట్ యూనివర్సిటీలో మంచి రిజల్ట్ చెప్పారండి పాజిటివ్ కానీ ఆ సాటిస్ఫాక్షన్ వేసవి కాలం కదండి అవునండి ఆ దాహంలో చాలా మంది ఉంటారు కదా అన్నం కూడా దాహం తీసే కరెక్ట్ గా నాకు అది నాకు ఫస్ట్ ఎక్స్పీరియన్స్ అండి రెండో నాకు హ్యాపీ ఏంటంటే వాళ్ళకి అలా చేయటం వాళ్ళకి ఎప్పటి నుంచి ఉందంటే వాళ్ళ కుటుంబం వాళ్ళంతా వాళ్ళు కూడా మంచి పొజిషన్ లో బాగా సెటిల్ అయిపోయారండి సెటిల్ అయిపోయిన అది అందుకని మనకున్న ఆచార వ్యవహారాలు పద్ధతులు ఎప్పుడు పట్టుకొని ఉండాలండి గ్రామ దేవతని ఇష్ట దేవతని కుల దేవతని కులాన్ని పెద్దతుల్ని పాటించాలండి అది చూడండి వాళ్ళు అంత హై పొజిషన్కి వెళ్ళినా కానీ హంబుల్గా ఇచ్చిన ప్రొసీజర్ చేయించారు ఆ తర్వాత నాకు రిజల్ట్ చెప్పిన చాలా ఆనందం వేసి ప్రతిసారి అందుకని ఈ వీడియోలో ఈ వైశాఖ మాసంగా నాకు ఆ ఈవెంట్ గుర్తు అంటే నేను అందులో ఇన్వాల్వ్ అయ్యి ఇరవై ఒక్క రాగి చెంబులు వద్దక దాని దగ్గరుండి చేయించేసి ఆ ప్రొసీజర్ చేయటం ఆ తర్వాత హ్యాపీగా ఉండటం మనం సీన్ కట్ చేస్తే వెరీ షార్ట్ గా మనం చెప్పుకుంటే ఎందుకంటే అలా కొంతమంది సిస్టంగా తెలిసి ఇంట్లో ఆచారం ఉండి చేయించుకుంటే అది పదే విషయం లేని వాళ్ళకి ఏం చేయాలి అలా చేయలేను వాళ్ళు ఏం చేయాలంటే నీటిని అట్లీస్ట్ ఒకటి రెండు చెంబుతో రాగి చెమ్ముతో నేను చెప్పిన విధంగా దానం చేసి ఆ చెమ్ముతో సహా వాళ్ళకి ఇచ్చేస్తే ఎంతో పుణ్యం వస్తుందండి తర్వాత మనకి అంత కూడా చేయలేనప్పుడు ఓకే మనం నీటిని దానం చేయాలి ఏం చేయాలి మనకి ఇప్పుడున్న ఈ కాలమాన పరిస్థితుల ప్రకారం కొన్నిసార్లు ఇళ్లలో ఉంటాం కొన్నిసార్లు పీజీల్లో ఉంటాం కొన్నిసార్లు బయట జాబులు ఎక్కడెక్కడో ఉంటాం ఫారెన్ లో ఉంటాం అన్ని చేయలేకపోయినా అట్లీస్ట్ ఒక కేసు వాటర్ బాటిల్ మన కార్ లో ఎక్కడో పెట్టుకొని దారిలో వెళ్ళేటప్పుడు రోడ్ల మీద కూర్చొని ఉంటారు వాళ్ళకి కనుక ఒక్కొక్క బాటిల్ ఇచ్చుకుంటే వెళ్ళిపోతే ఆ బాటిల్ లో నీళ్ళు వాళ్ళకి దాగి దానం చేసినట్లే వర్షన్ ఆఫ్ డూయింగ్ ఇట్ మనం అది చేయలేం చేస్తే వెల్ అండ్ గుడ్ మనకి ఇదన్నా అట్లీస్ట్ ఒకటి రెండు కేసులు పెట్టుకోండి కార్ లోనో వెళ్ళేటప్పుడు పెట్టుకొని వెళ్ళేటప్పుడు బాటిల్ ఇచ్చేసుకుంటూ వెళ్ళిపోండి లేదంటే ఏదో ఇప్పుడు మనకి చాలా పెళ్లిళ్ళు జరుగుతూ ఉంటాయి తర్వాత జాతరలు జరుగుతూ ఉంటాయి ఊళ్ళు చాలా జరుగుతూ ఉంటాయి అండి గుళ్ళల్లో రకరకాలు జరుగుతూ ఉంటాయి వాటికి నీటిని ఆ బాటిల్స్ అన్ని ఫ్రీగా ఇచ్చేసేయండి దానం చేయండి ఈ మాసంలో చేస్తే చాలా చాలా పుణ్యం ఎందుకంటేనండి ఉదకం నారాయణం అంటారు అంటే నీరే నారాయణుడు అంటారు తర్వాత ఎప్పుడైతే మనకి నారాయణ సేవ చేస్తూ ఉంటామో మాధవ సేవే మాధవ సేవ అన్నట్లు మనిషికి సేవ చేస్తూ ఉంటాము అది నారాయణకి సేవ చేసినట్లు అవుతుంది ఎప్పుడైతే నారాయణకి సేవ చేస్తామో నారాయణ పాదాల చెంత లక్ష్మీదేవి కూర్చుని ఉంటుంది లక్ష్మీదేవి స్థిరంగా కూర్చుని ఉండే ఒకే ఒక ప్లేస్ నారాయణ పాదాలు ఎందుకని మనం మంచి పనులు చేస్తూ ఉంటే ఏం చెప్తారంటేనండి కొన్ని మనం చేసిన పనుల వల్ల ఇమీడియట్లీ మనకి రిజల్ట్ రాకపోవచ్చు కానీ మన తరాలు ఖచ్చితంగా మన సంతానాన్ని వాళ్ళని వాళ్ళ కీర్తిని వాళ్ళ ఉండసిన కాపాడుతూ ఉంటాయండి అది ఎప్పుడు కాపాడుకోవాలండి సో ఈ వైశాఖ మాసంలో అదృష్టం మన తులారాశి వాళ్ళకు కూడా మనం రాశి ఫలాలు చెప్పుకోబోతున్నాం కాబట్టి ఏ పన్నెండు రాసులు వాళ్ళు ఖచ్చితంగా ఈ చిన్న పని చేయండి ఉదక దానం చేయండి అంటే వెరీ సింపుల్ అది మీ స్టైల్లో మీరు చేయండి మనుషులక పక్షులక జంతువులక అన్నది ఎక్కడైనా చేసి ఏ ప్రకారంగా కానీ చేసినా గానీ వాటర్ బాటిల్ తీసుకొని వాళ్ళకి ఇచ్చేసేయండి వీలైతే చక్కగా సద్భ్రాహ్మణులను పిలిపించుకొని వేద ఘోష చేస్తూ ఇప్పించండి లేదంటే దానం తీసుకునే ఒక ప్రొసీజర్ ఉంది ఆ ప్రొసీజర్ ప్రకారం చేయించండి ఎలా ఎంత చక్కగా చేస్తే మీకు అంత రిజల్ట్ ఉంటుంది సో మీనరాశి వాళ్ళకి ఒక ముక్కలు చెప్పాలంటే చాలా బాగుంది మంత్రం మనం చెప్పుకోవాలి అప్పుడు చాలా రోజుల తర్వాత మీనరాశికి బాగుంది అన్నమాట వింటున్నానండి నేను కరెక్ట్ అండి కరెక్ట్ ఎందుకంటే జనరల్ గా మీనరాశి వాళ్ళకి ఏలి నట్స్ అని రెండో భాగంలోకి ఎంటర్ అవుతున్నారు ఓవరాల్ గా మంత్ చూసుకుంటే కొంచెం జాగ్రత్తగా కేర్ఫుల్ గా ఉండాలి ఓకే మీనరాశి వాళ్ళు అయితే ఈ మంత్ వీళ్ళకి సస్త గ్రహ కూటమి ఇందులోనే జరగటం వల్ల చాలా గ్రహాలు వెళ్ళిపోతూ ఉన్నాయి బట్ వెళ్ళిపోయిన గ్రహాలు కానీ ఇక్కడ ఉన్న గ్రహాలు కానీ వేద విపరీత వేద ఉన్న కాన్సెప్ట్ తోటి ఓవరాల్ గా బాగుంది ఈ మంత్ మే మంత్ బాగుంది వీళ్ళకి అందులో నక్షత్రం ప్రకారం చూసుకుంటే పూర్వబాతుల నాలుగో పాదం ఉత్తరాభాద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు రేవతి వన్ టూ త్రీ ఫోర్ పాదాలు అంతా మనకి మేన ఉంటారు పేరు బలంగా చూసుకుంటే ది దు షం ఝ చా చి అన్న అక్షరాలంతా మేనరాశిలో ఉంటాయి మనకి గ్రహస్థితి కనుక చూసుకుంటే సూర్యుడు సంచారం వృషభంలో మే ఫిఫ్టీన్త్ జరుగుతుంది మే సెవెంత్ బుధుడు మేషరాశిలోకి శుక్రుడు ఆల్రెడీ అక్కడే ఉన్నారు జనవరి వరకు మే థర్టీ ఫస్ట్ వరకు ఉంటారు వీళ్ళు మీనరాశిలో ఉన్నారు తర్వాత కుజుడు కర్కాటక రాశిలోకి ప్రవేశించారు ఆల్రెడీ మే ఏ ఏప్రిల్ థర్డ్ నుంచి బట్ జూన్ సెవెంత్ వరకు వీళ్ళు అక్కడే ఉంటారండి ఈ యొక్క గ్రహ స్థితిని బట్టి ప్లస్ ఇప్పుడు కొన్ని గ్రహాలు ఇందులో మారిపోతూ ఉన్నాయండి మనకి గురువు ఒకటి మారుతూ ఉన్నారు వీళ్ళకి రాహుకేతులు కూడా మారుతూ ఉన్నారు ఈ ఓవరాల్గా ఈ కన్సన్ట్రేషన్ ఇవన్నీ కనుక చూసుకుంటే వీళ్ళకి ఇలా చాలా వెరైటీగా అంత పాజిటివ్గా కనిపించేసేసిందండి ఒక రకంగా చూస్తే వీళ్ళకి కుజుడు ధనాన్ని యాక్చువల్ గా ఇవ్వకుండా ఆపాలి కానీ అతను ఇస్తూ ఉన్నాడు ఈసారి అదే విధంగా మనకి ధన ప్రవాహము అఖిల విషయంలో శుక్రుడు బాగా అందరికి కలిసిస్తూ ఉన్నాడు తర్వాత కుజుడు బాగా హెల్ప్ చేస్తూ ఉన్నాడు తర్వాత సూర్యుడు హెల్ప్ చేస్తూ ఉన్నాడు అన్ని గ్రహాలు హెల్ప్ చేస్తూ ఉన్నాయి మూడో ఇంట్లో గురువు ఉన్నా గానీ స్థితి నాశనం ఇవ్వాలి కానీ గురువు కూడాను వేరే కారణాలలో ఇతనికి హెల్ప్ చేస్తూ ఉన్నారు వీళ్ళకి సో ఒక రకంగా అన్ని గ్రహాలు వీళ్ళకి బాగా హెల్ప్ చేస్తున్నాయి అనుకూలంగా ఉన్నాయని మనం చెప్పుకోవాలి సూర్యుడు మూడో ఇంట్లో ఉండటం వల్ల ఆ పొజిషన్ చాలా మంచిది చాలా అంటే ఏమవుతుంది శత్రువుల మీద విజయము నిత్య సంతోషం ఆరోగ్యం నిత్య సంతోషం బంధుమిత్ర సమాగమ అర్ధలాభ పుత్ర సౌఖ్యం ఇష్ట సిద్ధి తృతీయగే రవి అని చెప్తారు అంటే ఆరోగ్యం బాగుంటుంది నిత్యం సంతోషంగా ఉంటారు బంధు మిత్రులతో చక్కగా కలిసి ఉంటారు అర్ధలాభం ధన ప్రవాహం మనీ సోర్స్ వస్తుంది ఇది కూడా ఎక్కడి నుంచి ఆఫీస్లో బాస్ కానివ్వండి బిజినెస్ నుంచి కానీ గవర్నమెంట్లో రిలేటెడ్ వ్యవహారాల్లో కానివ్వండి పుత్రుల ద్వారా సౌఖ్యము ఇష్ట సిద్ధి అనుకున్న పనులన్నీ జరుగుతూ ఉంటాయి ఒక విషయం వీళ్ళు జాగ్రత్తగా ఉండాలంటే ఫాదర్ హెల్త్ రిలేటెడ్ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి వీళ్ళు తర్వాత కుజుడు వీళ్ళకి ఫిఫ్త్ హౌస్లో ఉండటం వల్ల ఎయిత్ హౌస్లో ట్వెల్త్ హౌస్ దృష్టి ఉండటం వల్ల ఇది వీళ్ళకి మిక్స్డ్గా ఉండే రిజల్ట్ ఉంది అయితే ఒక లక్కీ అంటే వీళ్ళకి విపరీత వేద ఉండటం వల్ల ఈ కుజుడు తను ఇవ్వాల్సిన నెగటివ్ ఇన్ఫ్లుయెన్స్ చూపించకుండా చాలా వరకు ప్రొటెక్ట్ చేస్తూ ఉంటారు వీళ్ళని జనరల్గా అయితే వీళ్ళకి టయానికి భోజనం చేయకుండా ఉండటం దగ్గు ఎక్కువగా రావటం బంధుమిత్రులతో గొడవ పట్టడం ఇలాంటివన్నీ జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది సంతానం వలన మనస్తాపానికి గురయ్యే సిచ్యువేషన్ యాక్చువల్గా అయితే కానీ విపరీత వేద ఉండటం వల్ల ఇవన్నీ చేయకుండా కుజుడు తటస్థంగా ఉండేసి వీళ్ళకి హెల్ప్ చేస్తూ ఉంటారు శుక్రుడు వీళ్ళకి ఫస్ట్ హౌస్లో ఇప్పుడు వీళ్ళకి మీనరాశి వాళ్ళకి ఏదైనా ఒక గ్రహం బాగా కాపాడింది అంటే అది శుక్రుడు ఓకే మనకి సస్త గ్రహ కూటములో కూడాను శుక్రుడు స్థానంలో అంటే మంచి స్ట్రాంగ్గా వాళ్ళకి జన్మరాశిలో ఉండటం కూడా ఒక మంచి అడ్వాంటేజ్ అయింది అనమాట జనరల్ వీళ్ళకి ఏమైందంటే శుక్రుడు ఫస్ట్ హౌస్లో ఉండి సెవెంత్ హౌస్ దృష్టి చూడటం వల్ల వీళ్ళకి అర్ధలాభాచ్చ సౌఖ్యం పరస్త్రీ సంగమం యత్నకార్య యత్న కార్య అర్ధలాభాత్తు జన్మకే మృగు ఏమవుతుందంటే జన్మలో రాసి ఉండటం వల్ల ధనలాభం ఉంటుంది మన సౌఖ్యంగా ఉంటుంది పర స్త్రీ ఆర్ పర పురుషులతో సుఖపడటం చేసే పనుల వల్ల ధనలాభం ఇవన్నీ ఉండి ఈ ప్లానెట్ వీళ్ళని కాపాడిందని మనం చెప్పుకోవాలన్నమాట ఓకే తర్వాత వీళ్ళకి ఏడో ఇంట్లో దృష్టి ఉండటం వల్ల లైసిన్ విత్ లేడీస్ ఆర్ జెంట్స్ ఏదైనా మనస్పర్ధలు ఉంటే ఇంతకుముందు భార్యాభర్తలు కానీ లేదంటే లవ్ అఫైర్స్ ఆర్ వారి వాటర్ ఆఫీస్లో బాస్ లెట్ కొలీగ్స్ మధ్య డిస్టర్బెన్స్ ఉంటే ఈ టైంలో ఏదైనా వాళ్ళతో కలిసి కూర్చొని మాట్లాడుకొని చక్కగా ఒక మంచి అండర్స్టాండింగ్ తో ముందుకెళ్ళే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఇది మనకి గ్రహం వైజ్ ఉన్న మనకి రిజల్ట్ అని చెప్పుకోవాలని మరి మీనరాశి వారికి నక్షత్రాల ప్రకారం ఎలా ఉంటుంది అంటారు నక్షత్రం ప్రకారం కూడా ఈ రాశి వాళ్ళకి చాలా బాగుందండి చాలా రేర్లు చాలా రోజుల తర్వాత మీరు చెప్పిన విధంగా గ్రహాలు గ్రహస్థితిని బట్టి లేదా నక్షత్రం ప్రకారం కూడా చాలా బాగుంది వాళ్ళకి మీరు పూర్వబాద్రి తీసుకున్నారు అనుకోండి ఐశ్వర్యవంతంగా ఉంటుంది జయప్రదంగా ఉంటుంది ధనలాభం ఉంటుంది మృష్టాన్నం ఉంటుంది చూడండి ఒక్కటే నెగిటివ్ ఏంటంటే వీళ్ళకి సెకండ్ వీక్ లోన బంధనం ఉంటారు ఉత్తరాభాద్ర నక్షత్రం వాళ్ళు ఐశ్వర్యవంతంగా ఉంటుంది జయప్రదంగా ఉంటుంది సంపద ఉంటుంది ధనలాభం ఉంటుంది వీళ్ళకి ఒక్కడ లేదు ఉత్తరాభాద్ర నక్షత్రం వాళ్ళు నెగిటివ్ నెగిటివ్ ఒకటి కూడా కనబడలేదు సో ఈ రాశి వాళ్ళు ఈ ఎక్స్పీరియన్స్ అయిన తర్వాత వాళ్ళు కామెంట్స్ మనకు అవుతుంది పెట్టినెట్ గా మీకు ఎలా అనిపించింది ఇప్పుడు అన్నింటిలో నుంచి బయటపడుతున్నారు కదా సో సార్ మీకు ఎంత వరకు ఉపయోగపడుతుంది తర్వాత రేవతి నక్షత్రం వాళ్ళగా విజయం జయము ఐశ్వర్యము సంపద ధనలాభము మృష్ఠాన్నము ఒక్కటి అనుకున్న పని కాకుండా మే సిక్స్టీన్త్లో ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉంది బట్ ఓవరాల్గా చూసుకుంటే అన్ని విధాల మీనరాశి వాళ్ళకి చాలా బాగుందని మనం చెప్పుకోవాలి ఎందుకంటే వాళ్ళు పాపం డీప్ క్రైసిస్లో నుంచి ఉన్నారు కాబట్టి కొంచెం ఆక్సిజన్ ఇచ్చినా కానీ బ్రీత్ రా హ్యాపీగా ఫీల్ అయిపోతారు వీళ్ళకి ప్లానెట్స్ అన్నీ బాగుంది బట్ ఇది నాకు సర్ప్రైజే ఎందుకంటే రాసేటప్పుడు నేను స్క్రిప్ చేసిన ఫాలో అయిపోయి ప్రిపేర్ చేస్తూ వస్తూ ఉంటాను మీనరాశి వాళ్ళకి వెళ్ళినట్సిన సెకండ్ స్టేజ్కి వెళ్ళిపోయారు బట్ ఈ మంత్ చాలా బాగుందని నేనే చెప్తున్నాను సో హండ్రెడ్ పర్సెంట్ ఇట్ మస్ట్ బి ట్రూ ఎందుకంటే ఈ రాశి ఫలాలు బట్ ఏదైనా ఉన్నా కానీ కామెంట్స్ లో పెడితే మనకి పర్సనల్ గా కూడా పర్సనల్ జాతకం ప్రకారం కూడా అబ్సెంట్ డౌన్ ఎట్లానన్నా ఉంటాయి కదండి అది మనకి చూసుకుంటే వాళ్ళకి దశాభుక్తి తర్వాత వాళ్ళ పర్సనల్ జన్మ జాతకంలో ఉన్న యోగాలు కొన్ని ఉంటాయి దాని ప్రకారం దాని ప్రకారం గనక చేంజెస్ ఉంటుంది చూద్దామండి అండి అర్థం ఫుడ్ కామెంట్స్ యాక్టివ్ చూద్దాం యెస్ సో ఈ మంచి టైం ని సద్వినియోగం చేసుకొని తద్వారా వాళ్ళు ఇంకా ముందు ముందు మంచి లైఫ్ ని లీడ్ చేయాలంటే ఎలాంటి రెమెడీస్ సూచిస్తారు ఫస్ట్ వీళ్ళు అత్యంత ప్రయారిటీ తోటి మహాన్యాస పూర్వక ఏకాదశి రుద్రాభిషేకం చేపించుకోవాలి అట్లీస్ట్ మహాన్యాసం కాకుండా లఘున్యాస రుద్రాభిషేకం వాళ్ళు ఇంట్లో చేయించుకోవాలండి ఇంటికి ఎందుకంటే మనకి గృహమే స్వర్గసీమ గృహలక్ష్మి ఇంట్లో మనుషులు చాలా మంది కూడా కరుచుకుంటూ ఉంటారు ఒకళ్ళొక భిన్నమైన అభిప్రాయాలు ఉంటూ ఉంటాయి ఇట్లా ఇలాంటి కొన్ని విషయాలు పర్టికులర్గా గా వేదఘోష మంత్రఘోష ఈ హోమాలు తర్వాత ఇవి బయట నుంచి వచ్చిన పండితులు చేస్తే ఇంట్లో బాగుంటుంది ఇంట్లో అందరు ఉంటారు కాబట్టి చక్కగా హ్యాపీగా ఉంటుంది అనే ఉద్దేశంతో ఆ రుద్రాభిషేకం ఒకటి ఇంట్లో చేయించుకుంటే చాలా బాగుంటుంది అది జనరల్గా చాలామంది తెలిసిన విషయమే పార్థివ శివలింగం అంటారు అంటే పుట్టమటితో శివలింగం చేసి ఆ శివలింగానికి చేస్తారు బయట నుంచి వచ్చిన వాళ్ళు చక్కగా చేయించుకోవచ్చు వేద ఆశీర్వాదం చూపించుకుంటే ఫ్యామిలీ మెంబర్స్ కి ఇది మంత్ లో పుట్టినవర బర్త్ డేస్ కానీ ఏమైనా ఉన్నా కానీ ఎవరికన్నా ఇలాంటి యాన్యువల్ డేస్ స్పెషల్ డేస్ ఏమైనా ఉన్నా కానీ వేద ఆశీర్వాదం చూపించుకోవటం చాలా చాలా మంచిది ఇంట్లో చాలా శుభం జరుగుతుందండి పర్టికులర్గా ఎవరికైనా సరే ఇంట్లో ఒకరికొకరు వృధాగా ఆర్గ్యుమెంట్ చేసుకుంటున్నా మన ఒకరు చేస్తారు వాళ్ళకి మేన రాసే ఏమీ ఉండదండి ఓర్క ఆర్చుకుంటూ ఉంటాం ఫర్ సిల్లీ రీజన్ భార్య భర్త మీద భర్త భార్యల మీద పిల్లలు ఇళ్ళిద్దరని చూసి వాళ్ళే పగల కొట్టుకుని వెళ్ళిపోవటం మరి ఈ టైప్ ఏమీ ఉండదు బయటకి ఆలోచించుకుంటే అసలు నథింగ్ రీజన్ అనమాట ఇవి చిన్న చిన్నవి ఉంటాయి అది అంత పెద్ద గొడవ లేదు కాదు ఇలా ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉన్నప్పుడు ఈ పూజలు అవి చేసుకున్న స్వామి సంబంధం చేసుకున్న నూములు చేసుకున్న మన ఇంటికారులు వచ్చిన గెస్ట్లు వచ్చిన వాళ్ళకి చక్కగా మనకున్నంతలో చక్కగా చూసుకుని వాళ్ళకి ఏదైనా చిన్న గిఫ్ట్లు ఇచ్చి పంపించిన ఇట్లా పాజిటివ్ ఎనర్జీ ఇంటి చుట్టూ అవుతుందండి ఇది పర్టికులర్గా గా రెస్పాన్సిబిలిటీ లేడీస్ అని నేను చెప్తానండి ఎందుకంటే మన శాస్త్రాల్లో స్త్రీకి గృహస్థాశ్రమానికి మూలం అన్నారండి మూలం అన్నారు మూలం అది లేకపోతే లేదని కదా మనకి భగవద్గీతలో కూడా శ్రీకృష్ణుడు యుద్ధం చేయమన్నప్పుడు అర్జునుడు బాధపడతాడు స్త్రీలని వాళ్ళ ధర్మం చేసే విధంగా కాపాడాల్సిన బాధ్యత జన్స్ది కదా వీళ్ళు యుద్ధంలో అయిపోతే వాళ్ళు ఏమైపోతారు ఆ తర్వాత వంశం అయిపోతుంది ఎందుకంటే వంశం వంశం గురించి ఆలోచిస్తారు అనమాట అంటే ఒక స్త్రీ ఇబ్బంది పడుతుంటే బాధపడుతుంటే ఒక స్త్రీ అని చూడరండి ఆ గంట పిల్లలు ఆ వంశం మూలం అన్ని చూస్తూ ఉంటారు ఎందుకని ఇంటికి సంబంధించిన విషయాల్లో తర్వాత వాళ్ళ గా ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కళ్ళు హారోస్కోప్ లేడీస్ చూపించాలని వాళ్ళ బాధ్యత కదా జెంట్స్ మర్చిపోతాం ట్వంటీ ఫిఫ్త్ మా మిసెస్ డేట్ ఆఫ్ బర్త్ ఈ మంతే ఏప్రిల్ లో నేను మర్చిపోయాను రెండు రోజుల క్రితం గా నాకు గుర్తు చేస్తుంది ఏంటి స్పెషల్ నాకు అర్థం కాదు అంటే కు ఉన్న థాట్స్ డిఫరెంట్ అండి వాళ్ళకి కావాలని కాదు బట్ లేడీస్కి ఇట్లాంటి విషయంలో చాలా కేర్ఫుల్ గా వాళ్ళకి దేవుడు ఆ గిఫ్ట్ ఇచ్చారు కాబట్టి డేట్ ఆఫ్ బర్త్లో గుర్తు గిఫ్ట్ గిఫ్ట్ వాళ్ళకి ఇచ్చారు మాకు ఇవ్వలేదు కాబట్టి అవన్నీ ఆ జాతక చక్రాలు రాసుకోవటం లగ్నం రాసుకోవటం నక్షత్రం రాసుకోవటం టీవీలో రాసి ఫలాలు వింటాం ముందుగా చూసుకోవటం ఇవన్నీ చేసుకుంటే చేపిస్తూ ఇంట్లో ఉంటే ఆ ఎనర్జీ నెగిటివ్ ఎనర్జీ బయటికి పోతుంది వీళ్ళు సెన్స్ అవుతారండి జెంట్స్ సెన్స్ అవ్వరు ఎందుకంటే బయట నుంచి వస్తారు కాబట్టి ఇంట్లో ఎలా ఉందో తెలిసిపోతుంది బట్ ఏ మనిషి ఇంట్లోకి వెళ్ళినప్పుడు పొడవు వస్తుంది ఇంట్లోంటి వెళ్ళినప్పుడు నెగిటివ్ ఎనర్జీ ఉంది ఈజీగా గెస్ట్ చేస్తారు అలా ఇంట్లో వీళ్ళు ఎప్పుడు అట్లీస్ట్ మనకి చేసుకోవచ్చు అగ్నిహోత్రం చేసుకోవచ్చు సింపుల్ హోము ఇంట్లో దీపారాధన చేసుకోవచ్చు అట్లానే వేద ఆశీర్వాదం తీసుకోవటం లేదంటే ఇంట్లో వేద మంత్రఘషని చేపిస్తూ ఉంటే నెగిటివ్ ఎనర్జీ పోతుంది ఇంట్లో ఉన్న అందరు మైండ్స్ కనెక్ట్ అవుతాయండి లేదంటే వృధాగా ఏమంటారు ఎనర్జీ వేస్ట్ అయిపోతుంది ఎస్ సో రైట్ ఫైనల్గా మే నెలలో మే ఫస్ట్ థర్టీ ఫస్ట్ ద్వాదశ రాశుల వారికి ఎలా ఉంటుంది ఎవరెవరు ఎలాంటి రెమెడీస్ ఫాలో అయితే బాగుంటుందో తెలియజేశారు చాలా సంతోషం సురేష్ గారు ధన్యవాదాలు అండి కీర్తి గారు